ప్రాంతం, ఎందుకంటే మన సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది. పోర్ట్స్ అన్ని కూడా వేగవంతంగా పూర్తి చేసుకుని ఆపరేషన్లో తీసుకురావడానికి శ్రీకాకుళం జిల్లా పోర్ట్ కూడా త్వరలోనే కంప్లీట్ కాబోతా ఉంది. అట్లాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు గారు మరి ఇక్కడ కార్గో పోర్టుకు కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. ప్రజలు కూడా సహకరించాలి. ఇవాళ కొంతమంది నాయకులు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తారు. రాష్ట్ర అభివృద్ధి చెందడం వాళ్ళకి ఏమాత్రం ఇష్టం లేదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు 5 రోజుల పర్యటన సింగపూర్లో పెట్టుకుని ఇవాళ ప్రపంచ దిగ్గజ కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి ముందుకు వస్తూ ఉంటే, ఇవాళ ఇక్కడ కూర్చుని వైఎస్ఆర్ పార్టీ నాయకులు పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతూ ఉన్నారు. గుడ్డు పెట్టింది కోడి అవడానికి టైం పడుతుందని చెప్పినటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు ఇండస్ట్రీస్ గురించి, ఇండస్ట్రీస్ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులు. ఇవాళ అహర్నిశలు కష్టపడి ఇవాళ ఆగిపోయిన ఇవాళ స్టీల్ ప్లాంట్ తీసుకోండి. ఇదే స్టీల్ ప్లాంట్ని ఆ రోజున అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ మళ్ళీ నిలబెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి లాభాల బాటలో పెట్టినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇవాళ వెళ్ళిపోయినటువంటి రైల్వే జోన్ మళ్ళీ తిరిగి తీసుకొచ్చి వాళ్ళ రైల్వే జోన్ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది ఇవాళ కూటమి ప్రభుత్వం. ఒక పక్క ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది, అటు రాజధాని పనులు జరుగుతున్నాయి, ఉత్తరాంధ్రలో మరి ప్రాజెక్టులన్నీ కూడా వస్తున్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. రాయలసీమ ఏరియాలో ఎక్కడ ఉన్నటువంటి వనరులు బట్టి అక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని ప్రాంతాలని కూడా సమానంగా ముందుకు తీసుకెళ్తూ ఒక ఫైనాన్షియల్ ఏరియా ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ హబ్ కింద చేయటం, ఇవన్నీ కూడా ఇవాళ రాష్ట్రానికి చాలా భవిష్యత్తు ఉపయోగపడే కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. 20 లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా ఈరోజు ప్రణాళికలు తయారు చేసుకెళ్తా ఉన్నాం. మా యువ నాయకుడు నారా లోకేష్ గారు అహర్నిశలు కష్టపడుతూ కంపెనీల్ని రిక్వెస్ట్ చేస్తూ ఇవాళ వాళ్ళందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ మనందరం కూడా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ఇవాళ వాళ్ళ స్కామ్స్ బయటపడుతున్నాయి అని చెప్పి. ఇవాళ అనేక స్కామ్స్ బయటపడుతున్నాయి. ఇవాళ వాళ్ళు చేసినటువంటి స్కామ్స్లో ప్రజల్ని దారి మళ్లించడానికి రోతపత్రికల్లో రోతరాతలు రాస్తూ రాష్ట్రాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కులాల్ని రెచ్చగొడతారు, మతాల్ని రెచ్చగొడతారు, ప్రాంతాల్ని రెచ్చగొడతారు. ఇవాళ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం.
ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ముందుకెళ్లాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, మరి శిరీష గారిని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. ఇవాళ అవన్నీ కూడా మేము, ఆవిడ చాలాసార్లు రిప్రజెంట్ చేశారు, మాకు కూడా కొన్ని వచ్చినాయి. బోడికొండ కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నల్ల చాడ్లూరు, నల్ల వడ్లూరు కొండ, ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. ఆల్రెడీ ఏదైతే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేశాం, డెఫినెట్గా రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఎంక్వైరీ చేపించి దీంట్లో బాగా బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. ఇవాళ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జిల్లాల వారీగా వారు చేసినటువంటి కార్యక్రమాలు. ఇవాళ నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, మీరు గత మీరు పనిచేసినటువంటి 5 సంవత్సరాల్లో జిల్లాలకు కానీ రాష్ట్రానికి కానీ మీరు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం మీకుందని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మేము వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలోనే అన్ని ఇబ్బందులు కూడా తొలగించుకుంటున్నాం. కేంద్రం ఇవాళ పోలవరానికి డబ్బులు ఇచ్చింది, అమరావతికి డబ్బులు ఇచ్చింది. ఇవాళ జరుగుతున్నటువంటి అభివృద్ధి ఇక్కడ విజయనగరం దగ్గర మనం విశాఖపట్నం బోర్డర్లో ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది, భోగాపురం ఎయిర్పోర్ట్. ఇవాళ ఏ రకంగా మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అహర్నిశలు ఆలోచిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా అనుక్షణం సపోర్ట్ చేస్తూ, ఆయన కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇవాళ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తీసుకొస్తూ రేపు గ్రామ స్వరాజ్యం కోసం వారు చేస్తున్నటువంటి కృషి కానీ, ఇవాళ IT శాఖ మంత్రిగా, ఎడ్యుకేషనల్ మినిస్టర్గా నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి కృషి కానీ, అటు కేంద్ర సపోర్ట్ కానీ, రాబోయే 5 సంవత్సరాలు ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణానికి కోసం కూడా P4 కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నాం. అటు ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో ఈ 4P ప్రోగ్రామ్ని అమలు చేసి రాబోయే 2029 నాటికి పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి ఇవాళ ఎవరైతే మార్గదర్శులు కానీ బంగారు కుటుంబాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఇవాళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపు కొన్ని కుటుంబాలను వారు తీసుకున్నారు. మేమందరం కూడా దాంట్లో భాగస్వాములే, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ సహకరించాలని, ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేస్తున్నటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.